Amma chethi Tipsలో తడి కారం రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ తడి కారంతో తయారు చేసుకునే ఈ చికెన్ ఫ్రై రెసిపీ కోసం ముందుగా మనం చికెన్ తీసుకోవాలి. బోన్స్తో అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఎండుమిరపకాయల్ని వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నానబెట్టుకున్న ఈ నీళ్ళను వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. ఇక్కడ నేను 2 చెంచాల నూనె, 2 చెంచాల నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు బాండీలోకి బిర్యానీ దినుసులు వేసుకోండి. అలాగే ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు బోన్లెస్ చికెన్ వేసుకుందాము. ముందుగా మనం చికెన్లోని నీరంతా పోయే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. అయితే ఇలా ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ నీరంతా ఇంకిపోయే వరకు, చికెన్లో వచ్చే నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక చెంచా వరకు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా ముక్క ఉడికిన తర్వాతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా తడికారం ఎండుమిరపకాయలతో, ఈ తడికారాన్ని వేసుకోవాలి. ముందుగా నేను 2 చెంచాల వరకు వేసుకొని కలుపుకొని ఆ తర్వాత మిగతా కారం కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కారం కూడా ముక్కలకి పట్టిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో పాటు జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువ టైమే పడుతుంది వేగటానికి. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా వేసుకొని కలుపుకుంటే చాలు. రాయలసీమ స్టైల్లో తడి కారంతో చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే.